హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము నాగిరెడ్డిపల్లిలో దిగడం జరిగింది. ఈ ఒకసారి చూడండి, మా బావగారు, మా చెల్లె ఫోటోగ్రాఫర్. ఈ యొక్క లొకేషన్ చూడండి, సూపర్ ఎక్సలెంట్ వండర్ఫుల్గా ఉంటుంది. మనం నాగిరెడ్డిపల్లికి వచ్చిందంటే జన్మ ధన్యమైనట్టే. ఎందుకంటే చూడండి, ముందు ముందు ఉంటుంది. ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. పక్కపొంటి లెఫ్ట్ సైడ్లో కేఎఫ్. ఇప్పుడు టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళడం జరుగుతుంది. ఈ ఫోటోలో రౌండ్ అప్లో చేసిన వ్యక్తి మా తమ్ముడు, డాక్టర్ ఫిజియోథెరపిస్ట్, హుజురాబాద్. మా మామ, మా డాడీ, మా పిన్ని, మా మమ్మీ. ఒకసారి చూడండి, ఈ గోడలకు ఎంత ఎలా ఉంది, సూపర్ ఎక్సలెంట్ ఉంటుంది. మీరు ఒక్కసారి వచ్చిరంటే మీకే అర్థమవుతుంది. చూడండి, ఒకసారి గోడలకు చూడండి. ఈ యొక్క షాపు మేము పోయినప్పుడు అయితే ఒకటే షాప్ తెరిచి ఉండడం వల్ల మేము ఏం వస్తువులు కొనలేకపోయాము. ఇప్పుడు కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళడం జరుగుతుంది. అందరు కాళ్ళు కడుక్కుంటున్నారు. మా బాబాయ్ ఇంకా ఫేస్ కడుక్కుంటుండు, నీట్గా లేదని. సిద్ధగురు లోపలికి ఎంట్రన్స్ ఇదే. ఈ వెహికల్ కనిపిస్తుంది చూడండి. ఎవరికన్నా కాళ్ళు నొప్పులు ఇబ్బంది అయితే ముప్పై రూపాయలు ఇచ్చి టికెట్ తీసుకొని లోపల మనకు సంబంధించిన మొత్తం దేవుని విగ్రహాలతో సహా మొత్తం చూపించడం జరుగుతుంది. ఒకసారి చూడండి ఎంత పెద్ద హాల్ ఉందో. మీరు వచ్చారు అద్భుతంగా, సూపర్ ఎక్సలెంట్. ఈ ఒక్కసారి చూడండి ఈ దేవతలను, మరీ ఎక్కడ లేని దేవతలు ఈ నాగిరెడ్డిపల్లెలో ఉండడం జరిగింది, ప్రతిష్టాపించడం జరిగింది. సిద్ధగురు మహర్షి ఒకసారి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ హాల్ ఎంత పొడుగుందో అంత పొడుగుతల రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ దేవతల విగ్రహాలు ఉన్నాయి. మనం ఒకవేళ ఏదన్నా సాయిబాబా టెంపుల్కి పోతే, హనుమాన్ టెంపుల్కి పోతే, పోచమ్మ గుడికి పోతే, లక్ష్మీ నరసింహస్వామి గుడికి పోతే అక్కడ ఎవరు ఉంటారు? మన ఏ గుడికి పోయినామో ఆ గుడికి సంబంధించిన దేవతలే ఉంటారు, అవునా కాదా? ఎస్. ఇప్పుడు ఏంటంటే మనం అదే నాగిరెడ్డిపల్లికి వచ్చినట్టయితే వినాయకుడు, సాయిబాబా, దుర్గాదేవి మాత, అందరి దేవత విగ్రహాలు మన నాగిరెడ్డిపల్లెలో ఉన్నాయి. సురేంద్రపురి అంటారు కదా, సురేంద్రపురి లెక్కనే ఇది కూడా. మేము సురేంద్రపురి పోదాం అనుకున్నాం. ఆహా రాము, నువ్వు అక్కడనే, అక్కడ కూడా సురేంద్రపూరిలో ఉన్నాయి కదా, నువ్వు ఇక్కడనే ఎందుకు చెప్తున్నావు అంటే, నేను సురేంద్రపూరి చూడలేదు, పోదాం అనుకుంటే మాకు టైం సరిపోలేదు, అందుకే ఈ యొక్క నాగిరెడ్డిపల్లికి రావడం జరిగింది. ఇది ఒకటి నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. ఒకసారి చూడండి, మీరే చూస్తున్నారుగా ఈ దేవతలను. దెబ్బ నన్ను ఏమన్నా తప్పుగా మాట్లాడినా అంటే క్షమించండి. ఈ దేవతలు చూడండి ఒకసారి. మా మమ్మీ నవ్వుతుంది. ఈ వీడియో కట్ చేద్దామంటే నా మనసు రావడం లేదు, మనసు ఒప్పుతలేదు. ఇంత మంచి దేవతలు విగ్రహాలు వీడియో షూట్ చేయడం జరిగింది. అందులో ఒకటి రెండు పార్ట్స్ కట్ చేసి పెడదామంటే ఏమన్నా చూసినట్టు ఏముంటుంది, మా అంటే వీడియోలు ఎంత అవుతుంది, కానీ ఇక చూసిన వాళ్ళు చూసినట్టే అనే ఉద్దేశం కొద్దీ ఈ వీడియో కట్ చేయడం లేదు. ఒకసారి చూడండి ఈ దేవతలను. ఈ యొక్క అమ్మవారిని చూడండి ఎన్ని అవతారాలు ఉందో. అటు పరదా ఉంది కాబట్టి కొంచెం మన క్లారిటీగా కనిపిస్తుంది. ఒకసారి చూడండి హాల్ ఎంత పొడుగుందో అంత పొడుగు లెఫ్ట్ రైట్. అదేవిధంగా మన దేవతల ముందట యజ్ఞ హోమాలు ఉన్నాయి. అంటే ఏ దేవునికి సంబంధించిన ఆ దేవుని ముంగట యజ్ఞ హోమాలు జరిపించడం జరుగుతుంది అనుకుంటా. చూడండి యజ్ఞ హోమాలు ఇక చూడండి. ఓ ఓ ఓ నమో శివాయ నమః. అదేవిధంగా ఇక్కడ పదహారు వందల శివలింగాలు ఉన్నట్టు ఒకరు అన్నారు మాత్రమే, నేను లెక్క పెట్టలేదు. ఒకసారి చూడండి, ఉంటాయి కావచ్చు. అదే నాగిరెడ్డిపల్లిలో ఇదే విలేజ్లో ఇదే మనం చూసేది నాగిరెడ్డిపల్లిలోనే. ఈ షెడ్యూల్ ఉన్నాయి చూడండి. దానిలో ఒక ప్రతి ఒక్క సంబంధించిన రూమ్లో ఇలా చూడండి మొత్తం శివలింగాలే, కానీ ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టలేదు. చూడండి ఒకసారి చూడండి.
ఈ యొక్క శివలింగం దర్శనం అంటే ఏంది, మహాభాగ్యం. అదేవిధంగా బంగారు శివలింగానికి చూడండి, బంగారు శివలింగం చూడండి. ఇక్కడ ఏమైనా మనకేమైనా దోషాలు ఉంటే ఇక్కడ అభిషేకం చేసుకొని మన దోషాలు నివారించుకోవచ్చు. నా బిడ్డ వేదశ్రీ, మా అత్తగారు, మా బాబాయ్ గారు, నా బిడ్డ చూస్తుంది, అగో అటు ఇటు చూడండి. ఓం నమ శివాయ నమ. బంగారు శివలింగం ఇప్పుడు స్లో మోషన్లో పెట్టడం జరిగింది. ఒకసారి మంచిగా చూడండి. ఓం నమ శివాయ నమః. చాలా అద్భుతంగా ఉండేది. మన నాగిరెడ్డిపల్లికి వచ్చినట్టయితే ఒక రోజంతా గడిచిపోతుంది. మనం తిరగలేక మన కాళ్ళే నొప్పి పెడతాయి. ఆహా, ముందు చెప్పావుగా వీడియోలు చూపించినట్టు మన వెహికల్ ఉంది కదా అంటే అందులో చూసి మనం నడిచినంత థ్రిల్లింగ్ ఉండదు. మా అంటే ఏమున్నది, బస్సులో కూడా పోయి నడవచ్చు. అదే నడిచి ఒక్కొక్కటి మంచిగా చూసినట్టయితే మనకు ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. ఈ ఒక్కసారి చూడండి, ఈ శివలింగాలు చూడండి, ఈ దుని ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి. ముందు నుంచి పోదాం, ఇప్పుడు ముందు నుంచి చూపిస్తా. సిద్ధగురు మహర్షి చూడండి, ఈ దుని చూడండి ఎంత బాగుంది. ఓం నమ శివాయ నమ. సాయిబాబా చూడండి. మేము వెళ్ళినప్పుడు ఇవన్నీ లాక్స్ వేసి ఉన్నాయి, తాళాలు వేసి ఉన్నాయి. అందువల్ల మేము లోపలికి వెళ్ళలేదు. కానీ తీస్తారో తీయలేదో తెలియదు, అడగలేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము బయట నుంచి వీడియో తీయడం జరిగింది. ఒకసారి చూడండి. మేము బ్యాక్ సైడ్ వెళ్ళాము, మళ్ళీ ముందుకు పోయి చూపించడం జరుగుతుంది. ఇంతకుముందు వెనుక భాగం వచ్చింది కదా, ఇప్పుడు ముందటి భాగం.
బాగా ఎక్సలెంట్ బాగా ఉంటుంది. నా వాయిస్ కొంచెం గరగర రావడం జరుగుతుంది, ఎందుకంటే ఇప్పుడే స్టార్ట్ చేయడం జరిగింది. చేస్తుంటే చేస్తుంటే మంచిగా వస్తుంది అనే ఉద్దేశం కొద్దీ కొద్ది కొద్దిగా మాట్లాడడం జరుగుతుంది. కొంచెం నత్తి కూడా పోతుందిలే, వాయిస్ ఒకటేసారి మాట్లాడాలంటే ఇబ్బంది కదా. కొందరు ఎక్స్పీరియన్స్ పర్సన్ ఉంటారు, చాలా బాగా చెప్తారు. ఒకసారి చూడండి, ఈ శివలింగాలు చూస్తే, ఈ విగ్రహాలు చూస్తే మనసు పులకరించిపోతుంది అబ్బా. మీరు వీడియోలు చూసిన దానికంటే లైవ్లో చూడడమే బెటరు. ఓం నమ శివాయ నమః. మొత్తం మొత్తం శివలింగాలే. మరియు ఫస్ట్ ఒక ఆలో చూసుకున్నట్టయితే దేవతా విగ్రహాలు చూడండి. నీ ఏం మాట్లాడాలో నాకే అర్థమవుతలేదు, ఇంకేం మాట్లాడాలి, కంటెంట్ లేదు అసలు నా దగ్గర. ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, కొంచెం చేస్తుంటే చేస్తుంటే అలవాటు అయిపోతుంది. ఇంతకుముందు వాయిస్ మాట్లాడలేకపోయినా ఇప్పుడు అది కొద్దిగా మాట్లాడకపోతే ఎలా, వట్టిగానే మ్యూజిక్ పెడితే ఎలా. ఈ కళ్యాణ మండపం రమణానంద మహర్షి కళ్యాణ మండపం సిద్ధగురు. ఒకసారి చూడండి, సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి కళ్యాణ మండపం. అది కూడా మేము పోయినప్పుడు తాళం వేసి ఉండడం జరిగింది. కే శ్యామ్ డాక్టర్, మా తమ్ముడు ఫిజియోథెరపిస్ట్, హుజురాబాద్. పదండి పదండి, ఇంకా టైం అయింది, సమయం చాలా తక్కువ ఉంది. మా ఆంటీ పిల్లనిచ్చిన అత్త, పక్కపోటు ఉన్నది వాళ్ళ కూతురు, నా పిల్లం.
నీ పెళ్ళి అవునా? నీకైతే ఆయన అలా పోతాడు చెడ్డిలా.
పదండి ముందుకు పదండి అంటుండు మా నాన్న. ఎందుకంటే ఇంకోటి తిరిగేది ఉంది కాబట్టి అదేంటిదో మీకు చెప్పాలనా, వీడియోలు చూపించాలా. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే నేను ఇప్పుడే కొత్త ఛానల్ కాబట్టి. Thank you for watching.